Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం విశాఖపట్నం దొండపర్తిలో ఉన్నటువంటి శివశంకర హీరో షోరూమ్లో అయితే ఉన్నామండి. ఈ షోరూమ్కి అయితే hero Xtreme 125R review చేయడానికి వచ్చాం. చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట, అన్న hero Xtreme 125R review చేయమని చెప్పేసి. సో ఈరోజు అయితే మన వీడియోలో డీటెయిల్డ్ వాక్ అరౌండ్ రివ్యూ అయితే ఉంటుంది. నెక్స్ట్ అయితే రైడ్ రివ్యూ కూడా చేస్తామండి మనం. Hero Xtreme 125R అనేది చూడడానికి సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో కంప్లీట్ ఒక స్పోర్ట్స్ బైక్ అయితే తీసుకొని వచ్చారు. హీరో అయితే 125 సీసీలో ఒక మంచి స్పోర్ట్స్ బైక్ అయితే తీసుకొని వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలం అనుకున్నటువంటి హీరో గ్లామర్ సూపర్ స్ప్లెండర్లో ఏ ఇంజిన్ అయితే యూజ్ చేశారో అదే సేమ్ ఇంజిన్ 125 cc engine అయితే యూజ్ చేశారనమాట అది. సో ఇంజిన్ అయితే చూడడానికి ఈ విధంగా ఉంది. దీంట్లో ఇంకొక మంచి విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కిక్ రాడ్ తీసేటువంటి సందర్భంలో దీంట్లో కిక్ కూడా ఉందండి. కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ రెండు కూడా ఉన్నాయి. ఇలాంటి విశేషాలు చాలానే ఉన్నాయి బండిలో, అవన్నీ కూడా మాట్లాడేసుకుందాం రండి. చెప్తాను. దీనికి సెంటర్ స్టాండ్ ఉంది, సైడ్ స్టాండ్ ఉంది. సెంటర్ స్టాండ్ అనేది కూడా చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. సో ఇక ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుందాం. సో ఫ్రంట్ ఇంకా మిర్రర్స్. సో మిర్రర్స్ అయితే మాత్రం బిల్డ్ క్వాలిటీ బాగానే ఉన్నాయండి. ఇదంతా కూడా మనకి మెటల్ పైప్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. సో బ్రేక్ లేవరు, క్లచ్ లేవరు ఇవి కూడా మనకి క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. హ్యాండ్ గ్రిప్స్ ఇవన్నీ కూడా క్వాలిటీ బాగానే ఉన్నాయి. దాని తర్వాత నెంబర్ ప్లేట్ అయితే ఇదిగోండి, ఇక్కడైతే నెంబర్ ప్లేట్ వచ్చిందనమాట. ఇక హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే కంప్లీట్ స్పోర్టీ లుక్తో కూడినటువంటి హెడ్ లైట్ అయితే ఇచ్చారండి. సో ఈ హెడ్ లైట్ మీద ఇక్కడైతే మనకి చూసారు కదా, డిఆర్ఎల్స్ అనమాట, డే రన్నింగ్ లైట్స్. మనం ఇగ్నిషన్ ఆన్ చేయగానే ఈ రెండు కూడా లైట్ ఆన్ అవుతాయి. అవి కూడా మనకి హీరో అయితే కనిపిస్తుంది, హెచ్ఎన్ అయితే కనిపిస్తుంది చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ కింద తీసుకున్నట్టయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి లో బీమ్లో అయితే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను మీకు బండి స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను. సో బైక్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత లో బీమ్ అయితే లైట్ ఆన్ అయింది. ఇక్కడైతే నేను పాజింగ్ చేస్తాను చూడండి. పాజింగ్ చేస్తే ఇటు సైడ్ ఇటు సైడ్ లైట్లు అయితే హై బీమ్ కింద అయితే లైట్ ఆన్ అవుతున్నాయి. హై బీమ్ అయితే ఆన్ చేశాను. హై బీమ్ లో బీమ్ కనిపిస్తుంది కదా. సో అది ఆ విధంగా అయితే మనకి ఈ మంచి స్టైలిష్ లుక్ అయితే వచ్చిందనమాట ఈ హెడ్ లైట్. దీంట్లో లోపల అయితే మనకి 3 కలర్స్ ఉంటాయన్నమాట. ఇదైతే మనకి బ్లాక్ కలర్ బండి, అలాగే రెడ్ బ్లూ కలర్ అయితే ఉంటుంది. నాకైతే రెడ్ కలర్ బండి బాగా నచ్చింది. మీకే కలర్ నచ్చిందని కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇప్పుడైతే ఇగ్నిషన్ ఆఫ్ చేస్తాను. ఇగ్నిషన్ ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకి హీరో లోగో అయితే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఫ్రంట్ మడ్ గార్డ్ చూసారు కదా. So fibre plastic very hard అయితే ఉందన్నమాట, నార్మల్ సాఫ్ట్గా అయితే లేదు. సో ఫైబర్ ప్లాస్టిక్ అయితే యూస్ చేశారు. దాని తర్వాత ఈ సస్పెన్షన్ కూడా మనకి హెవీ క్వాలిటీ సస్పెన్షన్ అయితే యూస్ చేశారనమాట. 37 mm టెలిస్కోపిక్ ఫోర్క్స్ అయితే యూస్ చేశారు. అండ్ ఇంకోటి దీంట్లో లోపల అయితే 276 mm డిస్క్ బ్రేక్ అయితే ఉంటుందండి ఫ్రంట్ సైడ్. అది కూడా మనకి సింగిల్ ఛానల్ ABS అయితే వచ్చింది. దీంట్లో లోపల IBS integrated braking సిస్టమ్తో కూడా మనకి ఈ బండి అయితే అవైలబుల్ ఉందండి. అంటే దానికి దీనికి ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో ఇదైతే మనకి డ్యూయల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఫ్రంట్ సైడ్ వచ్చింది. ABS ring అయితే చూసారు కదా. సో 125 ccలో హీరో ABS అయితే తీసుకొని వచ్చింది, మంచి విషయం అయితే చెప్పుకోవచ్చు అనమాట. దాని తర్వాత tyre profile, so front side అయితే మనకి 17 ఇంచ్ వీల్ అయితే ఉంటుంది, 17 ఇంచ్ అలాయ్ వీల్ అయితే ఉంటుంది అనమాట. మల్టీ స్పోక్ డిజైన్ అయితే ఇచ్చారు. 90/90 17 ఇంచెస్ ట్యూబ్లెస్ టైర్ అయితే MRF నుంచి ఆఫర్ చేయడం జరిగింది. లైవ్లో చూస్తే మీకు మంచి ఇంప్రెషన్ అయితే ఉంటుంది. వీడియోలో చాలా వరకు అయితే నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ట్యాంక్, సో ట్యాంక్ అయితే ఈ సైడ్ ప్యానల్స్ అయితే చూసారు కదా, ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత డైమండ్ ఫ్రేమ్ చాసెస్ అయితే దీనికి వచ్చిందనమాట. Single down tube diamond frame chassis అయితే ఇచ్చారు. అంటే డౌన్ ట్యూబ్కి అయితే ఇంజన్ మౌంట్ అయ్యి ఉంది. ఇదిగోండి ఈ ప్యానల్ ఏదైతే ఇక్కడ 125R అని చెప్పేసి అయితే బ్యాడ్జింగ్ రాసి ఉంది. ఇక్కడ స్టిక్కర్ అయితే ఒకటి అంటించారు డెమో రైడ్ అని చెప్పేసి, అదైతే చిరిగిపోయింది. దాని తర్వాత ఈ ట్యాంకు ఇవన్నీ కూడా మనకి ఇదంతా కూడా ఫైబర్ యూనిట్ అనండి. ఎక్స్ట్రీమ్ అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి ఉంది. ఈ ట్యాంక్ కూడా చూశారు కదా, సాహో సినిమాలో మన ప్రభాస్ యూజ్ చేసినటువంటి ట్రైంప్ స్ట్రీట్ RRR bike చూసిన ఫీలింగ్ అయితే మీకు కలుగుతూ ఉంటుందన్నమాట. ఇది చూస్తే మీదంతా కూడా ఫైబర్ యూనిట్, లోపల అయితే మనకి మెటల్ ట్యాంక్ అయితే ఉంటుంది. 10 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే వస్తుంది. E20 fuel compatibility కలిగినటువంటి ఫిక్స్డ్ ఫ్యూల్ ఇంజిన్ BS6 phase 2కి అయితే అప్గ్రేడ్ అయ్యింది ఇది. అండ్ గైస్ ఇంకా ఇంజిన్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే సేమ్ గ్లామర్లో ఉన్నటువంటి 125cc engine అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం జరిగింది. అండ్ గ్లామర్లో ఏ పవర్ ఫిగర్స్ అయితే ఉంటాయి అదే పవర్ ఫిగర్స్ అయితే ఉంటాయి అనమాట. 11.4 PS power అయితే ఉంటుంది. 10.5 న్యూటన్ మీటర్స్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుందండి ఈ బండి. అలాగే కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇదిగోండి కిక్ అయితే కొట్టేటప్పుడు ఇదిగోండి ఈ బ్రేక్ ఆ పెడల్ ఏదైతే ఉందో దీనికి అడ్డు లేకుండా దీని డిజైన్ అయితే చేశారనమాట. బ్రేక్ పెడల్ ఏదైతే ఉందో అది ఇంజన్ నుంచి కాస్త బ్యాక్ అయితే వచ్చిందనమాట. స్పోర్టీ లుక్ని అయితే ఎలివేట్ చేసింది. ఇదే మనకి ఫ్లెక్సిబుల్ ఫుట్ ప్యాడ్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత పిలియన్ ఫుట్ ప్యాడ్స్ ఏవైతే ఉన్నాయో అయితే మనకి ఫాల్డబుల్ ఉన్నాయన్నమాట. దాని తర్వాత స్పోర్టియర్ కవర్ అయితే చూసారు కదా, మఫ్లర్ మీద అయితే ఒక కవర్ ఇచ్చారు, అది కూడా మనకి లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. దాని తర్వాత ఈ ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి విందాం. అండ్ ఈ బండి యొక్క థ్రాటిల్ రెస్పాన్స్ అయితే చూసారు కదా, చాలా బాగుందండి. ల్యాగ్ లేకుండా చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే స్ప్రింట్ ఈవీట్ అనేటువంటి ఒక టెక్నాలజీ అయితే యూజ్ చేశారనమాట. పవర్ టార్కులు పర్ఫెక్ట్గా డెలివర్ అవ్వడానికి ఒక టెక్నాలజీ అయితే యూజ్ చేశారు. కొత్త కొత్త టెక్నాలజీలు ఎప్పుడు కూడా హీరో అయితే మన ముందుకు తెస్తూ ఉంటుంది. ఇక సీట్ విషయానికి వచ్చేటప్పటికి ఇది నేను వీడియోస్లో చూసేటప్పుడు చాలా స్లీక్ చేస్తుంటారేమో అనుకున్నాను, చాలా కంఫర్ట్ అయితే ఉందన్నమాట. సీట్ కూడా మనకి వెడల్పుగా అయితే ఉంది. సో లోవర్ బ్యాక్ సపోర్ట్ అయితే ఉంది. దాని తర్వాత ఈ ట్యాంక్ అంటే కొంచెం డౌన్కి అయితే ఉందన్నమాట ఇది. దాని తర్వాత ఇది కొంచెం హైట్లోనే ఉందండి. ఫ్యామిలీ కంఫర్ట్ అంతగా అనిపించకపోవచ్చు, ఈ బండి హైట్లోనే ఉంది. మీకు ఫ్యామిలీ కంఫర్ట్ కావాలి అనేసి అనుకుంటే గ్లామర్ కానీ సూపర్ స్ప్లెండర్ కానీ దీనికైతే మీరు వెళ్ళిపోవచ్చు. సో ఇదైతే కంప్లీట్ స్పోర్ట్స్ బైక్ సెగ్మెంట్లోకి వచ్చినటువంటి బండిగా అయితే దీన్ని చెప్పుకోవచ్చు. దాని తర్వాత స్ప్లిట్ గ్రాబ్ రైల్ అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. సో బ్యాక్ సైడ్ ప్యానల్ కూడా ఈ విధంగా ఉందన్నమాట. దాని తర్వాత చాసెస్ మౌంటెడ్ ఇదైతే ఇచ్చారండి. ఇది కూడా మనకి మెటల్ యూనిట్ గట్టిగానే ఉంది. దాని తర్వాత ఇండికేటర్స్ గురించి మెయిన్గా చెప్పుకోవాలి. ఫ్రంట్ ఇండికేటర్స్ గురించి అయితే మీకు చెప్పలేదు కదా. సో ఫ్రంట్ అయితే మనకి ఇదిగోండి సెమీ ఫ్లెక్సిబుల్ ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీంట్లో మెయిన్గా హజార్డ్ అయితే ఇచ్చారండి. సో హజార్డ్ ఇవ్వడం వల్ల మనం ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఉండేటప్పుడు మనం అయితే మ్యాటర్ కన్వే చేయగలం ఎవరికైనా సరే. ఇచ్చారు. టర్న్ ఇండికేటర్స్ కంప్లీట్ ఎల్ఈడి అయితే ఇచ్చారు. కంప్లీట్ ఎల్ఈడి యూనిట్ అయితే దీనికి వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఎల్ఈడి యూనిట్ అయితే వచ్చింది. టైల్ లైట్ చూసారు కదా, హెచ్ షేప్డ్ టైల్ లైట్ అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఈ లైట్ అయితే మనకి ఆలోచన ఉంటుంది ఇప్పుడు, నెంబర్ ప్లేట్ లైట్. దాని తర్వాత టర్న్ ఇండికేటర్స్ కూడా ఎల్ఈడిలోనే ఇచ్చారు. ఇక్కడైతే దీనికి మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ సస్పెన్షన్ అడ్జస్ట్మెంట్ అయితే కింద కాదనమాట, పైన అయితే అడ్జస్ట్ చేసుకుంటారు. సో ఇదైతే మనకు 5 స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుంది, పైన అడ్జస్ట్ చేస్తారనమాట. దాని తర్వాత ఇంకో విషయం అయితే చూపిస్తాను గైస్. ఇక్కడైతే చూసారు మడ్ ఫ్లాప్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఒక బుడంకాయ ఏలబడుతుంది. ఈ బుడంకాయ దేనికి అనుకున్నారు, వాతావరణంలో ఉండేటటువంటి ఆమ్ల వర్షాలు ఏమైనా ఆమ్లాలు ఏమైనా పడ్డాయనుకోండి, ఏంటంటే మనం సిటీలో తిరుగుతూ ఉంటాం కదా, సిటీలో తిరుగుతున్నప్పుడు ఎదుట వెహికల్ నుంచి వచ్చిన పొగలో ఉండేటటువంటి హైడ్రోకార్బన్స్ ఇటువంటివన్నీ కూడా ఎయిర్ ఫిల్టర్ అయితే ప్యూరిఫై చేస్తుంది కదా. ఏమైనా ఆయిల్ డ్రాప్స్ గట్రా ఉన్నాయంటే అది ఇందులోనికి పడిపోతాయి అన్నమాట. లేదా వాతావరణం ఉండే హ్యూమిడిటీ వాటర్ డ్రాప్స్ ఏమైనా ఉన్నాయంటే ఇందులోనికి పడిపోద్ది అనమాట. హ్యూమన్ బాడీలో ఉండుకం ఏ విధంగా అయితే ఉంటుందో మన బండికి అయితే ఇది ఇచ్చారు. ఇదివరకు స్కూటర్స్కి అయితే ఇచ్చేవారు, ఇప్పుడైతే మన బైక్ కూడా ఇదైతే వచ్చింది. మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనకి 130 mm డ్రమ్ బ్రేక్స్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత 120 సెక్షన్ టైర్ అయితే ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మనకి 17 ఇంచ్ మల్టీ స్పోక్ డిజైన్తో కూడినటువంటి అలాయ్ వీల్స్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. స్పోక్ డిజైన్ అయితే చూశారు కదా, ఇక్కడ మనకి స్ప్లిట్ అయ్యాయి అనమాట. దాని స్వింగామ్ అయితే బాక్స్ టైప్ స్వింగామ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఒక టైర్ హగ్గర్ అయితే ఇచ్చారండి. టైర్ హగ్గర్ కూడా సింగిల్ సైడే మౌంట్ అయ్యి ఉంది మనకి దీనికి. దాని తర్వాత ఈ టైర్ ప్రొఫైల్ తీసుకుంటే 120 సెక్షన్ టైర్ అయితే ఇచ్చారు. 120/80 17 inches MRF tubeless tyre అయితే బ్యాక్ సైడ్ ఆఫర్ చేయడం జరిగింది. ఇదైతే రేడియల్ టైర్ కాదు. టైర్ ప్యాటర్న్ కూడా చూసారు కదా, టైర్ ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. రోడ్ గ్రిప్ కూడా బాగానే ఉంటుంది. 120 సెక్షన్ టైరు 125 cc బండ్లు అంటే మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత టైర్ హగ్గర్ అయితే చూసారు కదా, ఇక్కడైతే మనకి మౌంట్ అయ్యి ఉందన్నమాట. శారీ గార్డు, తర్వాత ఫీమేల్ ఫుట్ రెస్ట్, దీనికైతే ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే చైన్, ఓపెన్ చైన్ గానే ఉంటుందండి చైన్. సో చైన్ కోసం ఇక్కడ చూసారు కదా, సో చైన్కి బొరత గుర్తు లేకుండా, ఇక్కడ లుక్ ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఇక్కడైతే ఒక లోపల ఒక మౌంట్ అయితే పెట్టి దీనికి ఒక ప్లాస్టిక్ విభాగం అయితే ఇచ్చారండి. ఇది చాలా బాగుంది. దాని తర్వాత ఇక్కడ కూడా మనకి ఒక ప్లాస్టిక్ విభాగం అయితే ఇచ్చారు, కాలు కిందకి వెళ్ళిపోకుండా, చైన్లోకి వెళ్ళిపోకుండా, చేతులు వెళ్ళిపోకుండా, ఆయిల్ తుల్లిపోకుండా ఇదైతే చాలా బాగుందని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత సెంటర్ స్టాండ్ ఉంది, సైడ్ స్టాండ్ ఉంది, side stand engine cut off sensor అయితే ఉంది. హీల్ అండ్ టో షిఫ్టర్ అయితే లేదండి, ఓన్లీ సింగిల్ షిఫ్టర్ మాత్రం ఉందన్నమాట. 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది ఈ బండికి, స్లిప్పర్ క్లచ్ గట్టి ఏమి ఉండదు. ఇంజిన్ యూనిట్ అయితే ఈ విధంగా ఉంది. ఇది కూడా మనకి 10 సెన్సార్లతో ఎక్సెన్స్ టెక్నాలజీ అయితే ఉంటుందన్నమాట దీంట్లో లోపల. అంటే మనం బండి పడిపోయినప్పుడు రోల్ ఓవర్ సెన్సార్ లేదా బ్యాంక్ యాంగిల్ సెన్సార్, ఇటువంటి సెన్సార్లన్నీ కూడా దీంట్లో అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ఈ బండిని మనం ఎక్కి కూర్చుందాం.
బండి ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఈ బైక్ అయితే మనకి 794 mm సీట్ హైట్ అయితే ఉంటుందండి. 5'9 హైట్ ఉంటాను. రెండు కాళ్ళు కూడా నీట్గా భూమికి అయితే అందేశాయి. సస్పెన్షన్ క్వాలిటీ కూడా బాగానే ఉందండి. ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ అయితే మనకి మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ అయితే మనకి ట్విన్ సాక్ సస్పెన్షన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మోనోసాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. అది అండ్ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఎక్కువనే ఉందండి. ఇది మనం rough and tough conditions road తిరిగేలా 180 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంది. అండ్ ఈ బైక్ ఒక కర్బ్ వెయిట్ వచ్చేసి 132 kgs అనమాట. 132 కేజీలు కాబట్టి మనం ఈజీగా అటు ఇటు అయితే మూవ్ చేసేయచ్చు. కాస్త ఈ ట్యాంక్ ప్యానల్స్లో గట్రా మనకి వెయిట్ రెడ్యూస్ అయితే చేశారు కాబట్టి 132 కేజెస్లో ఎంత హెవీగా కనబడుతున్నటువంటి ఆ బండి సైతం అయితే మనకు వచ్చేసింది. మనం ఎక్కువ కూర్చుంటే ఈ బండి ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఓకే, మీరు 5'9 హైట్ ఉంటే ఈ బండి ఎలా ఉంటుందన్నమాట. థై సపోర్ట్ కూడా బాగుందండి. కార్నరింగ్ కూడా చేయొచ్చు ఈ బండితోని. దీంట్లో స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అయితే ఇచ్చారనమాట. ఈ స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అది కూడా వైడ్గా ఇవ్వడం వల్ల మీరు లాంగ్ రైడ్స్ కూడా ఈ బండి మీద అయితే ఈజీగా చేయొచ్చు. సిట్టింగ్ కంఫర్ట్ కూడా బాగానే ఉంది. సీట్ కుషనింగ్ ఇదంతా కూడా బాగుందండి. మెయిన్ సీట్ కుషను. హ్యాండిల్ బార్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అయితే ఇచ్చారనమాట. వైడ్ హ్యాండిల్ బార్ అయితే ఇవ్వడం జరిగింది. హ్యాండ్ గ్రిప్స్ బాగున్నాయి. తర్వాత బార్ అండ్ వెయిట్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ స్విచ్ గేర్ అయితే చాలా అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మనకి పాజింగ్ స్విచ్ అయితే ఉంది. హై బీమ్, లో బీమ్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. హజార్డ్ స్విచ్ అయితే ఇచ్చారండి. 4 ఇండికేటర్స్ ఒకేసారి వెలిగేలా. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. దాని తర్వాత హార్న్. ఇంకా రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇక్కడ engine kill switch and self start అయితే రెండు ఇంక్లూడ్ అయ్యి అయితే ఉన్నాయన్నమాట. రెండు ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నాయి. Engine kill switch, self start. So బండి అయితే చాలా బాగా స్టార్ట్ అవుతుందండి. ఎగ్జాస్ట్ నోట్ కూడా చాలా బాగుంది. ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఇది. ఇంకా ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఫీచర్స్ తీసుకుంటే సో కీ అయితే ఈ విధంగా ఉంది. ఇగ్నిషన్ స్లాట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఈ సెటప్ అంతా కూడా మనకి హీరో ఎక్స్ట్రీమ్ 160లో ఉన్నటువంటి లుక్ అయితే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత హీరో ఎక్స్ట్రీమ్లో ఉన్నట్టుగానే ఇదిగోండి USB charging socket అయితే ఈ కింద ఇవ్వడం జరిగింది. టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి అయితే మనం మొబైల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కేబుల్ అయితే పెట్టుకోవచ్చు అండి. దాని తర్వాత ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో ఉన్నటువంటి ఆ ఫీచర్స్ అయితే చూపిస్తాను ఇవి. సో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఆన్ చేయగానే డిఆర్ఎల్ అయితే లైట్ ఆన్ అవుద్ది అనమాట. ఇక్కడ ఆర్పిఎం మీటర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత స్పీడోమీటర్ అయితే ఇవ్వడం జరిగింది. ట్రిప్ మీటర్ అయితే ఇక్కడ ఇచ్చారు. దాని తర్వాత గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఇక్కడ ఇస్తారండి, చూపిస్తాను. ఫస్ట్ గేర్ చూసారు కదా, గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఇచ్చారు. మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయన్నమాట.
హీరో ఎక్స్ట్రీమ్ 125Rలో బ్లూటూత్ కనెక్షన్ అయితే ఉంటుందండి. హీరో అప్లికేషన్ కనుక ఇన్స్టాల్ చేసుకొని మన మొబైల్ నెంబర్, అంటే ఈ బండి ఎవరి పేరునైతే రిజిస్టర్ అయ్యిందో దానితో కనుక ఆ మొబైల్ నెంబర్తో కనుక మనం ఎంటర్ అయ్యాం అనుకోండి, ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత మనం బైక్తో అయితే కనెక్ట్ అవుతాం. సో అలా కనెక్ట్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, message alert, missed call alert, notifications ఇవన్నీ కూడా మనకి స్క్రీన్ మీద అయితే రావడం జరుగుతుందన్నమాట. మన ఫోన్లో బ్యాటరీ పర్సంటేజ్ ఎంత ఉందో కూడా ఇక్కడైతే కనిపిస్తుంది. స్క్రీన్ షాట్ అయితే తీస్తున్నాను చూడండి అది. సో
ఇక్కడైతే మనకి మోడ్ స్విచ్ ఉంది కదా, ఇది మనం ప్రెస్ చేసామంటే యావరేజ్ మనకి ఎంత మైలేజ్ వచ్చిందని యావరేజ్ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ ఓడోమీటర్ అయితే 303 కిలోమీటర్స్ అయితే తిరిగినట్టుగా ఇక్కడ ఓడోమీటర్ అయితే ఉంది. ఇవి మనకి ఇక్కడ ఉండేటటువంటి ఫీచర్స్. ట్రిప్ జీరో చేయాలంటే సెట్ బటన్ లాంగ్ ప్రెస్ చేసామంటే ట్రిప్ అయితే జీరో అయిపోతుందండి. అండ్ గైస్, ఈ hero Xtreme 125R అనేది మనకి 10 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అయితే వస్తుందండి. అండ్ ఇది కూడా మనకి 66 మైలేజ్ అయితే కంపెనీ క్లెయిమ్డ్ అనమాట. సో Hero Xtreme 125R already కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అంటే దీని యొక్క ఏరోడైనమిక్స్ కానీ, ఈ సిట్టింగ్ పోస్చర్ కానీ, రోడ్డు మీద ఇది వెళ్ళేటటువంటి విధానాన్ని బట్టి కూడా మైలేజ్ అయితే బేస్ అయి ఉంటుంది. 66 ఇస్తుందని కంపెనీ అయితే చెప్తుంది. మీ బండి ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అలాగే Hero Xtreme 125R అనేది మనకి విశాఖపట్నం దొండపర్తిలోని శివశంకర్ హీరో షోరూంలో అయితే 1,25,000 నుంచి 1,30,000, 1,28,000 మధ్యలో అయితే ఉంటుంది అనమాట. ఇన్ బిట్వీన్ ABS variant. అదే ABS లేని వేరియంట్ అయితే కాస్త తక్కువ ఉంటుంది. ఇంకా షోరూమ్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. శివశంకర హీరో షోరూంలో టెస్ట్ రైడ్ కూడా మీకు వెహికల్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఇది టెస్ట్ రైడ్ డెమో వెహికల్ అనండి, నేను డెమో వెహికలే చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.